హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి. ఈరోజు ఇంకొక రెండు పెట్టలు మీకోసం సేల్స్ కోసం పెడుతున్నాను. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చూసుకోండి ఫ్రెండ్స్, ఇది గంభీరమైన తోక. ఇది ఈకలు గీకలు అన్నీ కూడా ఎక్సలెంట్. సైజు కూడా మంచి సైజు పెట్ట. ఇదా ఫ్రెండ్స్, ఇంకో పెట్టను కూడా చూపిస్తాను మీకు. చూడండి, పెట్ట సైజు చూసుకోండి ఏ విధంగా ఉందో. మంచి సైజు, మంచి డబుల్ బాడీ పెట్ట ఇది. ఇంకో పెట్టను కూడా చూపిస్తాను చూడండి. ఇదే ఫ్రెండ్స్, ఇది రెండో పెట్ట. ఇదండి, ఇది కూడా షార్ట్ బీకే కన్నె పెట్ట ఇది. ఇంకా ఫ్రెండ్స్, ఇది మూడో పెట్ట. ఇది కూడా షార్ట్ నోస్ పెట్టే. అది నా బ్రీడరు, అది నా బ్రీడర్ ఫ్రెండ్. అది చూడండి, సజ్జలో ఉంది, ఈకంతా వస్తుంది దానికి. కోడి మాత్రం మంచి కోడే ఫ్రెండ్, మంచి సాగులు ఉండేది. ఇది మూడో పెట్ట చూడండి ఫ్రెండ్స్. ఈ మూడు పెట్టలు ఎవరైనా తీసుకుంటే టెన్ థౌజండ్కి ఇస్తాను. మంచి హెవీ సైజ్ పెట్టలు మూడు కూడా. చూడండి, షార్ట్ నోజ్ ఇది.
అదండి ఫస్ట్ పెట్ట నేను చూపించిన పెట్ట అది. సెకండ్ పెట్ట వచ్చేసి ఇది చూడండి, సెకండ్ చూపించింది. ఇది వచ్చి third one. Okay friends.